భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి స్వచ్ఛభారత్ మిషన్ కార్యక్రమంలో భాగంగా ప్రస్తుతం నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛతా హీ సేవ పక్షోత్సవాల్లో మూడవ రోజు కార్యక్రమాన్ని రాచర్ల మండల పరిషత్ కార్యాలయం, రాచర్ల మండలంలోని అన్ని గ్రామ పంచాయతీ సచివాలయాల పరిధిలో మరియు రాచర్ల మండలంలోని అన్ని పాఠశాలల యందు స్వచ్ఛతా ప్రతిజ్ఞల్ని చేయించడం జరిగింది. అదేవిధంగా రాచర్ల మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల యందు గ్రామాల్లో పోగుబడ్డ చెత్త దిబ్బల్ని గుర్తించడంతో పాటుగా రాచర్ల మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు ఏవైనా ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందుటకి అర్హత కలిగి ఉన్నారో వాటిని పరిశీలించి వారికి ఆయా సంక్షేమ పథకాల్ని అందించుటకు సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయుట గురించి చర్చించుట తదితర అంశాలపై కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని ఒక ప్రకటనలో రాచర్ల మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారు తెలియజేయడమైనది.
ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచ మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలని, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనివ్వక పోవటమే అని నేను నమ్ముతున్నాను. ఈ విషయంలో నేను వీధి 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 వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్ని తద్వారా స్వచ్ఛ ఆంధ్ర మిషన్ని కోసం ప్రచారం చేస్తాను.